కూల్ డ్రింక్ లో గడ్డి మందు కలిపి భర్తను హతమార్చిందో భార్య. వరంగల్ జిల్లా వర్ధన్నపేటలో జరిగింది ఈ దారుణం. వర్ధన్నపేట భవానీకుంట తండాకు చెందిన బాలాజీని భార్య కాంతి హత్య చేసింది. కొంతకాలంగా భార్య కాంతి, బాలాజీ మధ్య గొడవలు జరుగుతున్నాయి. ఈ నెల 8న తండాలో దాటుడు పండగ నిర్వహించారు. బాలాజీ సాయంత్రం ఇంటికి చికెన్ తీసుకొచ్చి భార్యకిచ్చాడు. కూర వండేలోపు మద్యం తాగొస్తానని బయటకు వెళుతుండగా ఆమె ఆపింది. ఇంట్లోకి వెళ్లి పురుగుమందు కలిపిన కూల్ డ్రింక్ తెచ్చి భర్తకిచ్చింది. భర్త గొంతు నొప్పితో బాధపడుతున్నా పట్టించుకోకుండా సమీపంలోని తన బావ దసరు ఇంటికి వెళ్లిపోయింది. బాలాజీని బంధువులు చికిత్స కోసం ముందుగా వర్ధన్నపేట ప్రభుత్వ ఆసుపత్రికి, తర్వాత ఎంజీఎం ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఈ నెల 13న హన్మకొండలోని ఓ ప్రైవేటు ఆసుపత్రిలో చేర్చారు. బాలాజీ చికిత్స పొందుతూ నిన్న మృతి చెందాడు. అతనికి కుమారుడు, కుమార్తె ఉన్నారు. కుటుంబ గొడవలను మనసులో పెట్టుకుని దసరు ప్రోత్సాహంతోనే తన కుమారుడిని కాంతి హతమార్చిందని బాలాజీ తండ్రి హరిచందర్ ఫిర్యాదు చేశారు. కాంతి, దసరులపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు.
ఇద్దరు తాగుతారని ఇచ్చిండు. ఇయ్యగానే ఇది పోయి థమ్సప్లో మందు కలుపుకొచ్చి గడ్డి మందు కలుపుకొచ్చి ఆయనకి ఇచ్చింది. ఇయ్యగానే వీడు గటుక్కున రోజు పోస్తుంది కదా, రోజు పోస్తుంది, పోసినట్టే పోస్తుంది అనుకున్నాడు. గటుక్కున మింగి.
బాలాజీ వాళ్ళ చిన్న తమ్ముడిని నేను, మా వదినే ఒక గడ్డి మందు తెచ్చి ఎప్పుడు కాంచెలు ప్లాన్ నడుస్తుందో తెలియదు. అది కూడా పోసిన తర్వాత మాకు కూడా ఆలోచన రాలేదు, ఎప్పటికి తెచ్చి పోస్తుంది కదా అదే కావచ్చు అనుకొని లటుక్కున మా ఆవిడ తీసుకున్నాడు. వదిన ఇయ్యంగానే మా చుట్టుపక్క మా చిన్నమ్మోళ్ళు ఇల్లు వాళ్ళు మళ్ళా అడగంగానే బెదిరియంగానే బాత్రూమ్ పక్క కట్ట దాచిపెట్టింది. థమ్సాప్లో కలిపిన మందు, గడ్డి మందు పావుసరు పోసినాక పావుసరేమో థమ్సాప్ సీసాలో పోసి ఇంత పీట్ మందంతో తవ్వి దాంట్లో పోసి.